పంచగవ్యముల ఔషధ విశేషత పార్ట్ ఫైవ్. ఆవు పెరుగుతో కొన్ని చికిత్సలు. పార్శ్వపు నొప్పి గలవారు కాచిన ఆవు పాలలో అన్నం వేసి రాత్రి తోడు పెట్టి మరునాడు సూర్యోదయం పూర్వమే తింటే పార్శ్వపు నొప్పి పోతుంది. అలా మూడు రోజులు తినాలి. ఆవు మజ్జిగ. నతక్ర సేవీ వ్యధతే కదాచిత్ నతక్ర దగ్ధాః ప్రభవంతి రోగాః. అనగా నిత్యము ఆవు మజ్జిగ త్రాగేవాడు వ్యాధికి గురికాడు. రోగి మజ్జిగను సేవిస్తే ఆ వ్యాధి పెరగకుండా ఆపుచేస్తుంది, క్రమంగా రోగాన్ని పోగొడుతుంది. నివారణ అనంతరం మజ్జిగను సేవిస్తూ ఉంటే మరలా ఆ వ్యాధి రాకుండా ఆపు చేస్తుంది. సర్వరోగహరం తక్రం, మజ్జిగ సర్వరోగాల్ని పోగొడుతుంది. ఈ మాటలు అతిశయోక్తులుగా కానవచ్చినను కొంత సత్యం మాత్రం కలదు. పెరుగు కన్నా చల్ల తేలికగా జీర్ణమవుతుంది. అగ్నిమాంద్యమును పోగొట్టి తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. అందు ఆవు చల్లలో విశేష గుణములున్నట్లుగా వైద్య గ్రంథములందు కలదు. గవ్యం త్రిదోషశమనం పథ్యే శ్రేష్టం తదుచ్యతే దీపనం రుచికృన్మేధ్యం అర్మోదర వికారజిత్. అనగా ఆవు చల్ల వాత పిత్త శ్లేష్మములనడి త్రిదోషములను శమింపజేయును. అన్ని రోగములందును ఉత్తమమైన పథ్యం వస్తువు అగ్నిదీపనము, రుచిని బుద్ధిబలమును ఇచ్చును. మూలవ్యాధుల ఉదర వ్యాధుల వికారములన్నీ హరించును. అందుచేతనే పెద్దలు యథా స్వర్గాణమమృతం సుఖాయ తథా నరాణాం భువి తక్రమాహు. ఎట్లు దేవతలకు అమృతము సుఖాన్నిస్తుందో అట్లే పృథివీ మానవులకు తక్రము అంటే చల్ల సుఖాన్నిస్తుంది అని చెప్తారు. రుచకాగ్ని మరీచీనాం చూర్ణం సక్రేణ సంవితం గ్రహణే ఉదర గుల్మానం క్షుణ్మాంద్య ప్లీహ నాశకృత్. ఆవు మజ్జిగలో నల్ల ఉప్పు, పంచాంగములతో కూడిన నల్ల చిత్రిక చూర్ణము కలిపి సేవిస్తే గ్రహణి, బంక విరోచనములు, జలోదరము, జీర్ణాశయ వ్రణములు, అజీర్ణము, ప్లీహ వ్యాధులు పోవును. పూజ్య వినోబాభావే గారు తక్రం తారకం అనే పుస్తకంలో ఆవు మజ్జిగ వల్ల చాలా రోగాలు నయమవుతాయని వ్రాశారు. ఈ మధ్య ఉజ్జయిని మున్సిపాలిటీ వారి పరిశోధనలో ఆశ్చర్యకరంగా పెరుగుతో అన్నం తిన్న బాలుర కన్నా వెన్న తీసిగిన మజ్జిగతో వెన్న తీసివేసిన మజ్జిగతో అన్నం తిన్న బాలుర బరువు ఎక్కువగా పెరిగిందట.